Hello hi అండి, welcome to Parvathi's kitchen. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో ఉసిరికాయ ఆవకాయని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో కొలతలతో సహా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు చెప్పబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సంవత్సరాల కొద్దీ నిల్వ ఉంటుందన్నమాట ఈ ఉసిరికాయ పచ్చడి అనేది. మరైతే పచ్చడి పట్టేసిన తర్వాత ఆ బౌల్లో అన్నం వేసుకుని తినమంటే ఎవరికి ఇష్టమో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి చెప్పేయండి. మేమైతే ఉసిరికాయ పచ్చడి పట్టిన తర్వాత ఇలాగ కొంచెం అన్నం అనేది వేసేసి కలిపేసేసి మా పిల్లలకి నేను తినేసాను అనమాట. చాలా టేస్టీగా ఉందండి. ఉసిరికాయలు బూరకపోయినా సరే అంత బాగుంటుంది అనమాట. ఇలా కలుపుకొని తినడం ఈ అన్నం అనేది అమృతంలా ఉంటుంది. సో ఇప్పుడు మనం పచ్చడి స్టార్టింగ్ లోకి వెళ్ళిపోదాం. అయితే ఉసిరికాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఉసిరికాయలు తీసుకున్నానండి. కేజీ ఉసిరికాయలు అనమాట. కేజీ ఉసిరికాయలకి 44 కాయలు అనేవి వచ్చాయి. కేజీకి 44 కాయలు వచ్చాయి. వీటిని చక్కగా నీట్గా చేత్తో పాముతో నీళ్ళలో వేసేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఉసిరికాయల్ని పొడి క్లాతుల మీద వేసేసుకోవాలి. ఒక పొడి క్లాత్ కింద వేసేసి ఆ క్లాత్ మీద ఉసిరికాయలు వేసేసి మరొక క్లాత్తో ఈచ్ అండ్ ఎవ్రీ కాయని చక్కగా నీట్గా చేత్తో ఒక్కొక్క కాయని పట్టుకుని తడి లేకుండా ఆరబెట్టేసేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఫ్యాన్ కింద మొత్తం అన్ని తుడిచేసిన తర్వాత ఫ్యాన్ కింద ఒక 5 మినిట్స్ పెడితే మనకి డ్రై అయిపోతుందండి. చూసారు కదండి, ప్రతి కాయని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. తడి అస్సలు ఉండకూడదు. ఇలా మొత్తం మీరు ఎన్నైతే తీసుకుంటారో అన్ని, నేను ఇక్కడ కేజీ తీసుకున్నానండి. కేజీ కాయల్ని నీట్గా ఇలా వాష్ చేసేసుకుని పొడి క్లాత్ తో నీట్గా తుడిచేసేసుకుని ఈ విధంగా ఒక బేషన్లో వేసేసి ఫ్యాన్ కింద ఒక 5 మినిట్స్ ఉంచేసాను. ఇవి ఆరేలోపు నేను ఇక్కడ చింతపండు తీసుకున్నానండి. చింతపండుని నానబెట్టాలి. ఒక బౌల్లో చింతపండు తీసేసుకుని వేడి వేడి నీటి వేసి నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నుంచి చక్కగా నీట్గా గుజ్జు అనేది తీసుకోవాలన్నమాట. చింతపండు పలుపు అనేది. నేను చెప్పే ప్రతి ఇంగ్రీడియంట్ యొక్క కొలతలు అనేవి డిస్క్రిప్షన్ లో అవైలబుల్ గా ఉంటాయండి. మీరు డిస్క్రిప్షన్ లో చూడొచ్చు కొలతలు. నేను ఇక్కడ ఐటమ్స్ మాత్రమే చెప్తున్నానండి. ప్రతి ఇంగ్రీడియంట్ నేను ఏమేమి వేస్తున్నానో అవన్నీ వాటి యొక్క కొలతలన్నీ డిస్క్రిప్షన్ లో వివరంగా రాసి పెట్టానండి. మీరు ఒకసారి చెక్ చేసేసేయండి. చింతపండు నానిన తర్వాత దాని యొక్క పల్ప్ అనేది తీసేసుకోవాలి. ఒక జల్లెడలో వేసేసుకుని ఆ చింతపండు గుజ్జుని జల్లెడలో వేసేసుకుని చక్కగా ప్లెయిన్ పల్పు పీసులు అలా ఏమి లేకుండా పల్ప్ అనేది ఈ విధంగా నీట్గా తీసుకోవాలి. ఒకసారి చింతపండు గుజ్జు తీసుకున్న తర్వాత మరొకసారి కొన్ని వేడి నీళ్ళు అనేవి వేసేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ ఈ విధంగా మనకి స్క్వీజ్ చేసినట్టయితే పల్ప్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన పల్ప్ని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్లు వేరుశనగ నూనెని యాడ్ చేస్తున్నాను.
3 టేబుల్ స్పూన్లు వేరుశనగ నూనెని యాడ్ చేస్తున్నాను. ఇలా వేరుశనగ నూనె యాడ్ చేసేసి లో ఫ్లేమ్ లో చక్కగా కదుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి చింతపండు పచ్చితనం అనేది పోయి చక్కగా బాగుంటుంది పచ్చడిలో వేసిన తర్వాత. ఇప్పుడు ఈ చింతపండు పలుపు కూడా చల్లారిపోవాలి. ప్లెయిన్ గా మొత్తం చల్లారిపోవాలండి. ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ వేరుశనగ నూనె తీసుకుంటున్నానండి. మీరు పప్పు నూనె ప్రిఫర్ చేసినట్టయితే చాలా మంచిది. నేను ఇక్కడ వేరుశనగ నూనె మాత్రమే వేస్తున్నాను. ఆ నూనెని అర కేజీ వరకు ఒక బాండీలో వేసేసాను. నేను తీసుకున్న 44 కాయలు సగం కాయలు. మీరు తీసుకున్న బౌల్కి ఎన్నైతే కాయలు పడతాయో అన్ని కాయలు తీసుకుని చక్కగా నీట్గా మనం వేయించేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లో వేయించుకోవాలండి. ఈ కాయనది మరీ లైట్ గా వేగినా సరిపోదు, బాగా మాడిపోయినట్టు వేగినా చాలదనమాట. సో దగ్గరే ఉండి నీట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. నేను ఇక్కడ బౌల్కి సరిపడా కాయలు తీసుకుని నీట్గా వేయించేసేసుకున్నానండి. ఈ ఉసిరికాయ పచ్చడి ఊరిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్ని రోజులు మనకి టైం ఊరడానికి ఎన్ని రోజులు అయితే టైం పడుతుందో అలా సంవత్సరాలు సంవత్సరాలు ఉంటాయి కదండి, సంవత్సరం వరకు ఉంటుంది ఇది. నెలలు గడిచే కొద్దీ ఈ ఉసిరికాయ పచ్చడి ఊరి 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 దాని యొక్క టేస్ట్ అనేది డబల్ త్రిబుల్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేయించుకోవాలన్నమాట ఉసిరికాయల్ని. ఇలా వేయించుకున్న ఉసిరికాయలన్నింటినీ ఒక బేషన్లో వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక బ్యాచ్ చేసేసుకుని తర్వాత 2 బ్యాచ్, అట్లా మీరు ఎన్నైతే బ్యాచ్ల వైజ్ గా చేసుకుంటారో అవన్నీ నీట్ గా వేయించేసేసుకుని ఒక బేషన్లో వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం చల్లారాలి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. చూసారు కదండి, మనము దాని యొక్క పల్ప్ అనేది తీయకుండానే, తొనలు అనేవి విడిపోతున్నాయి. వేయించేసరికి తొనలు అనేవి వచ్చేస్తాయి, నో ప్రాబ్లం, అదేమి పెద్ద సమస్య కాదండి. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ మెంతులు అనేవి యాడ్ చేసుకోవాలి తాలింపు కోసం అండి. 1 స్పూన్ మెంతులు అనేవి యాడ్ చేసేసేసుకుని ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులు ఎర్రగా వేగాలి, ఆవాలు చిటపటలాడాలి. నీట్గా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 5 ఎండుమిర్చిని తీసుకున్నాను. 5 ఎండుమిర్చిని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా యాడ్ చేసేసేయాలి. 5 ఎండుమిర్చి అయితే సరిపోతాయండి. నేను ఆవాలు, మెంతులు అలాగే ఎండుమిర్చి ఇవి వేపి ఫ్రై చేస్తున్నాను తాలింపు కోసం. ఇప్పుడు ఎండుమిర్చి వేగిపోయినాయి కదండి, మనం స్టవ్ ఆఫ్ చేసేసేసుకుని ఈ బౌల్ని కూడా కొంచెం చల్లారనివ్వాలి, పక్కన పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి అన్ని రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసేసుకోవాలన్నమాట. చల్లారిన ఉసిరికాయల్లో పసుపు అనేది యాడ్ చేయాలి.
మంచి పసుపు వాడినట్లయితే మనకి బూజు, ఫంగస్ అట్లాంటివి ఏమీ పట్టవండి. చక్కగా నీట్గా మంచి పసుపు వాడండి. అలాగే ఆవు పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను వీటి యొక్క ప్రతి ఇంగ్రీడియంట్, నేను వేసే ప్రతి వస్తువు యొక్క కొలతలు అనేవి డిస్క్రిప్షన్లో వివరంగా రాసి పెట్టానండి. అవన్నీ ఒకసారి మీరు రిఫర్ చేయండి. డిస్క్రిప్షన్ కూడా ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆవపిండి వేసిన తర్వాత కల్లుప్పు. నేను ఇక్కడ కల్లుప్పుని ఎండలో పెట్టి మిక్సీ వేసి ఆ ఉప్పుని తీసుకున్నానండి. సాల్ట్ని యూజ్ చేయలేదు. మీ దగ్గర కల్లుప్పు లేనట్లయితే సాల్ట్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే మెంతిపిండి తర్వాత కారం, చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసేసాను. ఇవన్నీ యాడ్ చేసేసి పచ్చి వెల్లుల్లి రెమ్మలు 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఉడికించగా మనకి చింతపండు పలుపు ఉంటుంది కదండి, ఆ గుజ్జును కూడా యాడ్ చేసేసేయాలి. ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ 1 by 1 add చేసేయడమేనండి. ఇలా యాడ్ చేసేసి చింతపండు పలుపు ఇంకా మనం వేసిన పౌడర్స్ అవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కింద ఉన్న ఉసిరికాయలు పైకి, అలాగే పైన ఉన్న పౌడర్స్ అడుక్కి వెళ్ళేలాగా చక్కగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము తాలింపు కోసము తాలింపు పెట్టేశాం కదండి, ఆ తాలింపును కూడా యాడ్ చేసేసేయాలి. మీరు ఇక్కడ ఒక విషయం గమనించినట్లయితే నేను ఆయిల్ ఫస్ట్ అర కేజీ తీసుకున్నానండి. తర్వాత ఆయిల్ తగ్గి ఉంది కదా, మీరు దీన్ని గమనించారండి? నేను కొంచెం ఆయిల్ అనేది వేడైన తర్వాత ఇలా బౌల్లోకి తీసేసానండి. ఆ క్లిప్ మిస్ అయిందనమాట. సో కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అనేది బౌల్లోకి కొంచెం తీసేసి పక్కన పెట్టుకున్నాను. తాలింపు వేసేసి తర్వాత బౌల్లోకి తీసుకున్న ఆయిల్ కూడా యాడ్ చేసేసి మొత్తం అంతా ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. మీకు గరిటె పెట్టి కలపడం కొంచెం కష్టంగా ఉన్నట్లయితే చెయ్యి అనేది డ్రై అయిపోయి తడి లేకుండా ఆ చెయ్యితో కూడా కలుపుకోవచ్చండి. అలా కలిపేసేసుకుని మూత పెట్టేశాను. నెక్స్ట్ డే తీసాను అనమాట. నెక్స్ట్ డేకి మన పచ్చడి అనేది ఈ విధంగా ఊరిందనమాట. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఈ విధంగా మనకి పచ్చడి అనేది ఊరిందనమాట. అంతేనండి. మీకు ఆయిల్ ఇంకా కావాలి అనుకుంటే మనము పచ్చి ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు మాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే చక్కగా మీరు ఏ కంటైనర్లో అయితే స్టోర్ చేయాలనుకుంటున్నారో ప్లాస్టిక్ కానీ గ్లాసు సీసా ఉంటుంది కదండి, గాజు సీసా, దాంట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే జాడీలు, నేను ఇక్కడ బారుగా ఉండే జాడీ తీసుకున్నానండి. నాకు ఇది అవైలబుల్గా ఉంది. సో ఈ జాడీలో పచ్చడి మొత్తాన్ని యాడ్ చేశాను ఈ విధంగా. పైన కొంచెం ఆయిల్ లేనట్లుగా ఉంది కదండి, నేను మరొక పావు కేజీ అంత వేరుశనగ నూనె అనేది పైన ఇలా వేసేసాను.
అంతేనండి. ఇది ఇంకా మనం ఒక 3 డేస్ 4 డేస్ తర్వాత బాగా ఊరిన తర్వాత తీసుకుని తింటే చాలా బాగుంటుందండి. వర్షాకాలంలో వర్షం పడుతుంటే ఈ ఊరగాయలు, ఈ ఆవకాయలు తీసుకుని చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని వర్షాన్ని చూసుకుంటూ తింటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ట్రై చేసి చూడండి. అలాగే లాస్ట్లో బౌల్లో అన్నం వేసేసుకుని ఆ గ్రేవీ గుజ్జు మొత్తం కలిపేసేసుకుని నెయ్యి వేసుకుని తిన్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మరి నేను కొలతలు అనేవి డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంచుతానండి. సారి మీరు డిస్క్రిప్షన్ కూడా రిఫర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఈజీ అండ్ క్విక్ రెసిపీస్, తేలికగా తయారు చేసుకునే రెసిపీస్ చాలా చాలా ఉన్నాయి. అప్పుడే పెళ్ళైన వాళ్ళు లేదు అంటే చిన్నపిల్లలు కూడా ఈజీగా తయారు చేసుకోగలే రెసిపీస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయండి. ప్లీజ్ మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవ్వచ్చు. మరి మీరు కూడా ఉసిరికాయ ఆవకాయ పెట్టుకుని ట్రై చేస్తారు కదండి. ట్రై చేసి మీకు కూడా మీరు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మన వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి నేను వేసిన వస్తువుల యొక్క కొలతలు అనేవి నేను డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంచుతానండి. ఒకసారి మీరు డిస్క్రిప్షన్ని చెక్ చేసి చూడండి, రిఫర్ చేయండి కొలతల కోసం. కొలతలు వేయలేదు అని ఏమీ ఇబ్బంది పడొద్దండి. నేను అన్ని వివరంగా డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంచుతాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.